ఓం నమ శివాయ. అరుణాచలం సాక్షాత్తు శివుడు ప్రత్యక్షంగా సంచరించే గొప్ప క్షేత్రం. సాధారణ పుణ్యక్షేత్రంలా కేవలం దర్శనం నిమిత్తం అరుణాచలం వెళితే ఫలితం ఉండదు. ఇది పరమ పావన ఆవిర్భావ అగ్నిలింగ క్షేత్రం. మనస వాచ కర్మణ శివస్పృహతో చేసే యాత్ర అరుణాచల యాత్ర. ఒక్కసారి అర్హతతో కూడిన అరుణాచల దర్శనం చేయగలిగితే ఇక మరో జన్మ ఉండదు. మనిషి జీవితాన్ని రెండు భాగాలుగా విభజించదగిన సమయం అరుణాచల ప్రదేశం. ఇందులో శివస్పృహతో నియమ నిష్టలతో గిరి ప్రదక్షిణ చేయడం అనేది కేవలం పుణ్యకార్యం మాత్రమే కాదు, జన్మకు సరిపడా గుర్తించుకోదగిన మహాఘట్టం అవుతుంది. గిరి ప్రదక్షిణతో మాత్రమే అరుణాచల యాత్ర సంపూర్ణం అవుతుందని మర్చిపోకూడదు. అరుణాచలంలో ఉన్నంతసేపు మరియు గిరి ప్రదక్షిణలో అనుక్షణం అందరూ గిరివైపు చూస్తూ మౌనంగా లేదా అరుణాచల శివ అంటూ శివనామస్మరణ చేస్తూనే ఉండాలి. అది కేవలం కొండ కాదు, ఆ కొండ రూపంలో కొండ మొత్తం యోగనిద్రలో ఉన్న శ్రీ దక్షిణామూర్తి. ఆ కొండ స్వరూపంలో నంది, గౌరీ, గణేష, కుమారస్వామి వాళ్ళతో సజీవంగా కూర్చుని ఉన్న ఆ మహాశివుడే ఆ అరుణగిరీశుడు.